అన్న, ఈ ఆఫ్ స్విచ్ మేమే ఫిట్ చేసుకోవాలనుకుంటున్నాం అన్న, దీనికోసం మీరు ఒక వీడియో చేయండి అని అడగడం నన్ను జరిగింది. అందుకోసం అని చెప్పి ఈ రోజు ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇప్పుడు ఈ ఆఫ్ స్విచ్ మీకు రైతులే మీరే ఫిట్ చేసుకోవచ్చు. అంటే మీకు కొంచెం ఏంటంటే ఇది ఎర్త్ అండి, ఇది ఎర్త్ కేబుల్, ఇది మనకు మెయిన్ స్విచ్. మనం ఏం లేదండి, సింపుల్ గా మనం ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ప్రతి పంపుకి ఇలానే ఉంటుంది స్టాండ్. కంపల్సరీ మనం ఇది ఫిట్ చేసిన తర్వాత మనం నట్టు బిగించకుండా ఈ ఎర్త్ కేబుల్ ఉంది కదా, ఇలా చూడండి, ఇలా పెట్టుకోవాలి. మనకు ఎర్త్ కేబుల్ అనేది మనము ఇలా బిగించుకొని మనకు వెంటనే దీని తర్వాత మనము ఈ యొక్క నట్టుని పన్నెండు నెంబర్ నట్టుని మనం వేసుకొని ఫిట్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు మీది మీరే ఎందుకు వేసుకోవచ్చు, ఈ వీడియో ఎందుకు నేను చేస్తున్నానంటే ఈ బటన్స్ అనేటివి చాలా అంటే చాలా స్టక్ అయిపోతున్నాయి. స్టక్ అయిన తర్వాత మీరు చిన్నదాని కోసం మీరు మెకానిక్ దగ్గరికి వెళ్లకుండా మీరు తెచ్చుకొని మీరు ఇంటి దగ్గరే ఫిట్ చేసుకోవచ్చు. మనం ఏం లేదు, ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ నట్టును అనేది ఫుల్ టైట్ చేసుకొని సేమ్ యాజ్ it is గా ఇప్పుడు కనెక్షన్ దీని దీనికి ఇచ్చుకుంటే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్ టు పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చాను కనెక్షన్, దేని దానికి ఇచ్చేస్తే మనకు పర్ఫెక్ట్ సెట్ అయినట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీరు నాకు కామెంట్ చేయండి. Thank you.